Chhattisgarh టేకులగూడెంలో మందు పాత్ర పేలి ఇద్దరు జవాన్లు మృతి చెందారు. మందు పాత్రతో పోలీస్ వాహనాన్ని పేల్చేశారు మావోయిస్టులు. పోలీస్ వాహనం డ్రైవర్, ఆయన పక్కనున్న జవాన్ మృతి చెందారు. ఛత్తీస్గఢ్ టేకులగూడెంలో మందు పాత్ర పేలి ఇద్దరు జవాన్లు మృతి చెందారు. మందు పాత్రతో పోలీస్ వాహనాన్ని పేల్చేశారు మావోయిస్టులు. పోలీస్ వాహనం డ్రైవర్, ఆయన పక్కనున్న జవాన్ మృతి చెందారు.
ఇప్పుడు నలభై గ్రాములు జీడి ఇంగువ పొడి కొంటే నలభై గ్రాములు జీడి ఇంగువ పొడి ఉచితం. ఇప్పుడు నలభై గ్రాములు జీడి ఇంగువ పొడి కొంటే నలభై గ్రాములు జీడి ఇంగువ పొడి ఉచితం.
ఛత్తీస్గఢ్ టేకులగూడెంలో మందు పాత్ర పేలి ఇద్దరు జవాన్లు మృతి చెందారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా crime input editor Ramesh Vaitla phone ద్వారా అందిస్తారు. Ramesh Vaitla.
Chhattisgarh Jagar జాగర్ గుండా పోలీస్ స్టేషన్ పరిధిలోని సెల్గురి సమీపంలో జరిగిన ఈ ఆపరేషన్ లో మొత్తం చూస్తే ఇద్దరు జవాన్లు మృతి చెందారు. ఇప్పటికీ టేకులగూడెం వైపు మోటార్ సైకిల్ పైన టేకులగూడెం వెళ్తున్న సమయంలో ముందస్తు రోప్ పార్టీ అంటే ముందస్తు పార్టీకి సంబంధించిన జవాన్లకు సంబంధించిన జీవును పేల్చివేయడంతో మొత్తం ఇద్దరు జవాన్లు కూడా చనిపోయారు. ఇద్దరు ఇద్దరు జవాన్లు ఒకరైతే శైలేంద్ర, మరొకరు విష్ణు, ఇద్దరు కూడా చనిపోయినట్లుగా అధికారులు ప్రకటించారు. అయితే కుర్బా సంబంధించిన ఐఈడి సంబంధించిన ట్రక్ ఐఈడి పేల్చడం వల్ల ఇది జరిగిందని చెప్పి ఇప్పుడు ఇప్పటికైతే ఉన్న సమాచారం. అయితే ఇద్దరు సంబంధించి పూర్తి సమాచారం ఉంది. ఇంకా మిగతా వారు ఎంతమంది గాయపడ్డారని కూడా ఖచ్చితంగా సమాచారం రావట్లేదు. అయితే ముందస్తు పార్టీ ఏదైతే ఒక ఒక క్యాంపు నుంచి ఏదైతే కోపింగ్ జరిగే ప్రాంతానికి వెళ్తున్న సమయంలో ముందస్తు పార్టీ ఒకటి వెళ్తుంది. ముందస్తు పార్టీ మొత్తం చెక్ చేసుకుంటూ వెళ్తుంటది. చెక్ చేసుకుంటూ వెళ్తున్న సమయంలో ఒక్కసారిగా జీవుని మావోయిస్టులు పేల్చివేయడంతో ఆ జీవులో ఉన్న ఇద్దరు జవాన్లు విష్ణు, శైలేంద్ర ఇద్దరు కూడా చనిపోయినట్లుగా అధికారులు చెప్తున్నారు. అయితే టేకుగూడ సమీపంలో జరిగిన ఈ సంఘటన సంబంధించి ఇప్పటికీ కూపింగ్ కూపింగ్ ఆపరేషన్ ముమ్మరం చేశారు. అంతేకాదు చుట్టుపక్కల ప్రాంతాలు మొత్తం కూడా కార్డన్ చేసి పూర్తిగా తనిఖీలు ముమ్మరం చేశారు. మావోయిస్టుల కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయని చెప్పి జిల్లా ఎస్పీ ప్రకటించాడు.
Right Ramesh Vaitla, thanks for the updates. Chhattisgarh టేకులగూడెంలో మందు పాత్ర పేలి ఇద్దరు జవాన్లు మృతి చెందారు. మందు పాత్రతో పోలీస్ వాహనాన్ని పేల్చేశారు మావోయిస్టులు. పోలీస్ వాహనం డ్రైవర్, ఆయన పక్కన ఉన్న జవాన్ మృతి చెందారు.